కథ పేరు సహనం. రచన కోడూరి తిరుమల మాధవి. ఉదయం పది కావస్తోంది. ఎప్పట్లాగే ఆ రోజు పనులన్నీ ముగించుకుని ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి మరునాడు నేను కోర్టులో వాదించబోయే ఫైల్ పేపర్స్ స్టడీ చేస్తున్నాను. ఒక పది నిమిషాలు గడిచాక లోపలికి రావచ్చా మేడం అన్న పిలుపుతో తల పైకెత్తి చూశాను. తలుపు దగ్గర యాభై ఏండ్ల పైన వయసు ఉన్న మహిళ నిల్చుని ఉన్నారు. రండమ్మా అని పిలిచాను. తను లోపలికి వచ్చి కూర్చున్నారు. ఎవరు మీరు, ఎందుకు వచ్చారు అని అడిగాను. ఆవిడ, నా పేరు సుశీల, నా వయసు యాభై ఐదు, నాకు మా వారితో విడాకులు కావాలి అని అడిగింది. నేను ఒక క్షణం ఆశ్చర్యపోయాను. నేనేమైనా తప్పుగా విన్నానా అన్న సందేహం వచ్చి మళ్ళీ అడిగాను, ఏమన్నారు అని. మీరు సరిగానే విన్నారు, నాకు మా వారితో విడాకులు కావాలి అని అడిగింది. నేను ఆవిడతో, అసలు విషయం ఏమిటి, ఈ వయసులో మీరు విడాకులు ఎందుకు తీసుకోవాలి అనుకుంటున్నారు అని అడిగాను. ఆవిడ ఒక నిట్టూర్పు విడిచి చెప్పడం మొదలుపెట్టారు. మేడం, నాకు పెళ్ళై ముప్పై సంవత్సరాలు కావస్తోంది. ఈ ముప్పై ఏండ్ల జీవితంలో చాలా విసిగిపోయాను, ఓపిక చచ్చిపోయింది, ఇంకా ఓర్చుకోలేను అనగానే వివరంగా చెప్పమని అడిగాను. వంట చేయడమే నాకు జీవితంలో పెద్ద సమస్యగా మారిపోయింది. మా వారు వంట విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. రకరకాల వంటలు చేసి పెట్టాలి. ఉదయం టిఫిన్ ఇడ్లీ, దోశ ఏదైనా సరే రెండు రకాల చట్నీలు చేయాలి. అవి కూడా మిక్సీలో రుబ్బకూడదు, రోటిలోనే రుబ్బాలి. పచ్చళ్ళు, దోశ పిండి, ఇడ్లీ పిండి ఏదైనా సరే రోటిలోనే రుబ్బాలి. మిక్సీలో, గ్రైండర్లో రుబ్బితే ఒప్పుకోరు. ఇంకా మధ్యాహ్నం లంచ్కి ప్రతిరోజు ఒక కూర, పప్పు, పులుసు, చారు, పచ్చడి, పెరుగు ఇలా ఐదారు ఐటమ్స్ ఉండాల్సిందే. ఇందులో ఏది తగ్గినా ఒప్పుకోరు. పైగా నంచుకోవడానికి అప్పడాలు, వడియాలు ఉండాల్సిందే. సాయంత్రం ఇంటికి రాగానే కాఫీతో పాటు ఏదో ఒక స్నాక్స్ చేసి పెట్టాలి. ఇంకా రాత్రికి ఉదయం చేసినవి ఏవి తినరు, మళ్ళీ వేరే చేయాలి. పైగా ఒకరోజు చేసిన రకం మరునాడు చేయకూడదు. ఇడ్లీ పిండి, దోశ పిండి కొంచెం పులిసినా ఒప్పుకోరు. బయట ఎక్కడా తినరు. రోజు ఇంటి నుండే క్యారియర్ తీసుకుని వెళ్తారు. ఎక్కడికైనా ప్రయాణాలు చేసినప్పుడు కూడా అన్నీ ఇంట్లో చేసుకుని బయలుదేరాలి. నా బ్రతుకంతా వంట ఇంట్లోనే గడిచిపోతుంది. ఈ చాకరీ బయట ఎక్కడైనా చేసి ఉంటే ఈ పాటికి ఎంతో కొంత సంపాదించి ఉండేదాన్ని. సంపాదన లేదు సరికదా, నా శ్రమకు విలువ కూడా ఉండడం లేదు అని ఎంతో ఆవేదనగా చెప్పేసరికి వింటున్న నాకు కళ్ళు తిరిగాయి. అయినా తమాయించుకుని, సరే, అయినా ఇన్ని ఏండ్లు ఇంత ఓపికగా చాకరీ చేసిన మీరు ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏమిటి అని అడిగాను. ఏం చెప్పమంటారు మేడం, మా ఆయన ఇంకో వారం రోజుల్లో రిటైర్ అవుతున్నారు. ఇన్నాళ్ళు కనీసం ఆయన ఆఫీస్లో ఉన్న సమయంలో అయినా కాస్త ప్రశాంతంగా ఉండేదాన్ని. ఇప్పుడు ఇంకా ఆశ కూడా లేదు. ఇకపై ఆయన ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉంటారు. ఇది ఇలా చెయ్యి, అది అలా చెయ్యి, ఈరోజు ఇది వండు, రేపు అది వండు అని మొదలు పెడతారు. అది తలుచుకుంటేనే భయంగా ఉంది. దయచేసి నాకు విడాకులు ఇప్పించండి మేడం అని అడగగానే నాకు ఏం మాట్లాడాలో తోచలేదు. ఆవిడని చూస్తే జాలి కలిగింది.
మీకు ఎంతమంది పిల్లలు అని అడిగాను. దానికి ఆవిడ, మాకు ఒక్కతే అమ్మాయి, పెళ్ళయింది, ఇదే ఊరిలో ఉంటుంది అని చెప్పగానే మీ అమ్మాయితో మాట్లాడాలి అని చెప్పి నంబర్ తీసుకుని తనతో మాట్లాడాను. సుశీల గారు చెప్పిన విషయాలన్నీ నూటికి నూరు పాళ్ళు నిజం. మా అమ్మ చాలా పాపం మేడం, ఇన్ని రోజులు అసలు ఇంత ఓపికగా ఎలా ఉందో ఏమిటో, ఎవరు ఎన్ని చెప్పినా మా నాన్నగారు వినరు, మారరు అనగానే తన నుండి సుశీల గారి భర్త నంబర్ తీసుకున్నాను. తర్వాత సుశీల గారితో, సరే సుశీల గారు మీరు వెళ్ళి రండి, నేను పిలిచినప్పుడు రండి అని చెప్పి పంపించి ఆవిడ వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాను. ఆలోచిస్తే అందరి ఇల్లాళ్ల పరిస్థితి ఇదేనేమో అనిపించింది. జీవితాంతం వండి వార్చాల్సిందేగా, మూడు వందల అరవై ఐదు రోజులు ఒకే పని, no salary, no pension, no retirement, no awards. ఇంకా పండగ పబ్బాలు చుట్టాలు సెలవుల్లో అదనపు పని. ఇంకా ఉద్యోగాలు చేసే ఆడవారి సంగతి చెప్పనే అక్కర్లేదు, వారి పరిస్థితి ఇంకా దయనీయం. వారు ఇంటా బయట కూడా చాకరీ చేయాలి. ఆడవాళ్ళు ఇంత చేస్తున్నా వారిని ప్రశంసించకపోగా వారి శ్రమను గుర్తించడం కూడా లేదు. నిజం చెప్పాలి అంటే ప్రతి ఇల్లాలకి పద్మశ్రీ, పద్మవిభూషణ్ ఇవ్వాలి. ఇలా ఆలోచిస్తూ మెదడు వేడెక్కడంతో కాస్త టీ తాగి ఫోన్ తీసుకుని సుశీల గారి భర్త నంబర్కి డయల్ చేశాను. అవతల నుండి హలో అనగానే, రామారావు గారేనా? నేను లాయర్ కీర్తిని మాట్లాడుతున్నాను. మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. సాయంత్రం నాలుగు గంటలకు మా ఆఫీస్కి రండి అని అడ్రస్ చెప్పి ఫోన్ పెట్టేశాను. సాయంత్రం రామారావు గారు వస్తారా రారా అని అనుకుంటూ ఉండగా సరిగ్గా సమయం నాలుగు అవుతుండగా తలుపు దగ్గర లోపలికి రావచ్చా మేడం అన్న పిలుపుతో అటువైపు చూశాను. రామారావు గారే అనుకుంటా, రండి అన్నాను. కాస్త కంగారు పడుతూనే వచ్చి ఎదురుగా కూర్చున్నారు. చెప్పండి మేడం, ఉదయం ఏ విషయం చెప్పకుండా రమ్మని చెప్పి ఫోన్ పెట్టేశారు అనగానే, సుశీల గారు మీ ఆవిడే కదా సార్ అని అడిగాను. ఆయన అవును అన్నట్లు తల ఊపారు. ఆవిడ ఉదయం ఇక్కడికి వచ్చారు, విడాకులు కావాలి అని అడిగారు అని చెప్పగానే నా వైపు నమ్మలేనట్టుగా చూశారు. నేను ఉదయం సుశీల గారు నాతో చెప్పిన అన్ని విషయాలు చెప్తుంటే మౌనంగా వింటూ కూర్చున్నారు. చూడండి రామారావు గారు, హింస అంటే కేవలం కొట్టడం తిట్టడం మాత్రమే కాదు, ఇది కూడా ఒక రకమైన మానసిక హింస కిందకే వస్తుంది. ఆవిడ ఎంత విసిగిపోయి ఉండకపోతే ఈ నిర్ణయానికి వస్తారు చెప్పండి. మీరు చేసిన సర్వీసుకు గుర్తుగా మీకు మాల వేసి పార్టీ ఇచ్చి మీరు చేసిన సేవలను పొగిడి గౌరవంగా ఇంటికి పంపిస్తున్నారు, పెన్షన్ కూడా ఇస్తారు. మరి ఇన్ని ఏండ్లుగా మీ ఆవిడ చేస్తున్న సేవలకు మీరు ఏమీ ఇవ్వకపోగా ఆమెను ఇంకా విసిగిస్తున్నారు. ఆవిడ ఇన్ని ఏండ్లుగా మీకు చేసిన పనులు ఒక్క వారం మీరు ఆమెకు చేస్తే తెలుస్తుంది ఆమె ఇన్ని ఏండ్లుగా ఎంత కష్టపడిందో. మీలాగే ఆవిడకు వయసు పెరుగుతుంది, ఓపిక తగ్గుతుంది. ఇప్పుడు మీరు రిటైర్ అవుతున్నారు అనగానే ఆవిడ సంతోషించడానికి బదులు ఇంకెంత చాకిరీ చేయాలరా దేవుడా అని భయపడుతున్నారు అనగానే దగ్ధమైన స్వరంతో, నేను నా ప్రవర్తనకి చాలా సిగ్గుపడుతున్నాను మేడం. నా భార్యని ఇంతగా ఇబ్బంది పెట్టాను అని ఏనాడు ఊహించలేదు. ఇంత పెద్ద తప్పు చేశానో మీరు చెప్పిన మాటలు విన్నాక అర్థమవుతుంది అనగానే, పర్వాలేదు, ఇప్పటికైనా తెలుసుకున్నారు. ఇప్పటికైనా మీ అలవాట్లు మార్చుకుని ఆవిడకు కాస్త విశ్రాంతి కలిగిస్తే మీ సుశీల మీతో ఉంటారు. లేకపోతే ఈసారి ఆవిడ వచ్చి విడాకులు కావాలి అని అడిగితే మాత్రం నేను కేసు ఫైల్ చేయాల్సి ఉంటుంది అని చెప్పగానే, అలాగే మేడం అని చెప్పి వెళ్ళిపోయారు. నాలుగు రోజులు గడిచిపోయాయి. ఒకరోజు సాయంత్రం ఐదు అవుతుండగా సుశీల గారు, రామారావు గారు ఇద్దరూ నా ఆఫీస్కి వచ్చారు. సుశీల గారి మొహం సంతోషంతో ఉండడం గమనించాను. మేడం, మీతో మాట్లాడాక నా తప్పు నేను తెలుసుకున్నాను. నా భార్య పట్ల ఎంత మూర్ఖంగా ప్రవర్తించానో అర్థమైంది. ఇంక మీదట నా భార్యని ఏ విధంగానూ ఇబ్బంది పెట్టను. తను ఏది చేసినా తింటాను. తనకి సహాయంగా ఒక పని మనిషిని కూడా ఏర్పాటు చేశాను. ఇంక మీదట తను ఏది అడిగితే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నా భార్య లేకుండా నేను ఉండలేను అని చెప్పగానే, చాలా సంతోషం రామారావు గారు, మీరిద్దరూ ఇలాగే ఎప్పుడూ సంతోషంగా కలిసి ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నాను. ఆ దంపతులు ఇద్దరూ నాకు ధన్యవాదాలు తెలిపి ఒకరిచే ఒకరు పట్టుకుని బయటికి వెళుతుంటే తృప్తిగా చూస్తూ ఉండిపోయాను. సమాప్తం. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.